అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజిలీ 22వ భాగం. లూనా లక్ష్మికి కాల్ చేసి రుద్ర గురించి చెప్పిన తర్వాత లక్ష్మి వెంటనే బయలుదేరింది. ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉండగా చార్లీ ఎదురొచ్చింది. లక్కీ, నేనే నీకోసం వస్తున్నాను, బయటికి వెళ్తున్నావా? ఈ ప్రాజెక్ట్ చేసింది నువ్వే కదా, ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ కావాలి, అందుకే వచ్చాను. చార్లీ తన చేతిలో ఉన్న ఫైల్ని లక్ష్మికి ఇవ్వబోయింది. అదంతా తర్వాత, నన్ను బాస్ ఇంట్లో డ్రాప్ చెయ్యి, ఇది దానికంటే ముఖ్యమైంది, వివరాలన్నీ తర్వాత చెప్తాను లక్ష్మి అంటూనే చార్లీ చేతిని పట్టుకుని వేగంగా నడుస్తూ వెళ్ళి కారులో కూర్చుంది. ఏమైంది, బాస్కి ఏదైనా అయిందా? నేను కూడా రానా? కార్ స్టార్ట్ చేస్తూ అంది చార్లీ. అదే మొద్దు, వాళ్ళమ్మగారు కూడా అక్కడే ఉన్నారు, నేను వెళ్తాను లక్ష్మి అనేసరికి చార్లీ తల ఊపింది. లక్కీ, బాస్ ఫ్రెండ్ గురించి నువ్వేమనుకుంటున్నావు? చార్లీ అడిగింది. ఎవరు, వర్షిత? ప్రత్యూష తిరిగి ప్రశ్నించింది. అవును అని తల ఊపింది చార్లీ. అతనితో నాకెక్కువగా పరిచయం లేదు, కానీ రుద్ర దగ్గర నుండే విన్నాను, అతను చాలా మంచివాడు. అది సరే, అతని గురించి నీకెందుకు? లక్ష్మి అడిగింది. అదా, నిన్న పార్టీలో అతను నాకు కంపెనీ ఇచ్చారు, ఫోన్ నెంబర్ అడగలేదు. రుద్ర ఇంటి ముందుకొచ్చిన కార్ని బ్రేక్ వేస్తూ అంది చార్లీ. అయితే అతను ఎలాంటివాడో తెలుసుకోవాలనుకుంటున్నావు. కన్నుగీటుతూ చార్లీ ఫోన్ తీసుకొని వర్షిత నెంబర్కి డయల్ చేసి చార్లీ చెవిలో పెట్టింది. ఏంటిదంతా, నేనేం మాట్లాడాలి, అతనేమనుకుంటాడు? అవతల వైపు నుండి హలో అని వినపడుతూ ఉంటే చార్లీ కంగారు పడుతూ లక్ష్మి వైపు చూసింది. ఎవ్వరూ ఏమీ అనుకోరు, మొన్న నీ గురించి కూడా అతను అడిగాడు, మాట్లాడు. లక్ష్మి నవ్వుతూ కారు దిగి రుద్ర ఇంట్లోకి వెళ్ళిపోయింది. హాల్లోని లూనా మాధవి లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వెళ్ళగానే ఇద్దరినీ కౌగిలించుకుంది. మేము చాలా ప్రయత్నించాము, తలుపు అస్సలు తెరవటం లేదు. అప్పుడప్పుడు ఎందుకిలా చిన్నపిల్లాడిలా ప్రవర్తిస్తాడో అర్థం కావట్లేదు. వెళ్ళమ్మా, అదే రూంలో ఉన్నాడు మాధవి చెప్పింది. ఆంటీ భయపడకండి, నేను అతన్ని జాగ్రత్తగా చూసుకుంటాను. లక్ష్మి ఆమె చేతులు పట్టుకొని ధైర్యం చెప్పింది. రుద్ర గదికి వెళ్ళి తలుపు కొట్టింది. ప్లీజ్ లూనా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, వెళ్ళిపో. రుద్ర గొంతు వినపడింది. బాగా తగ్గటం వల్ల అనుకుంటా గొంతు బొంగురుగా వినిపించింది. లక్ష్మి మళ్ళీ తలుపు కొట్టింది. నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరా, నాకు ఒంటరిగా ఉండాలనుంది. దగ్గుతూనే మళ్ళీ గట్టిగా అరిచాడు రుద్ర. లక్ష్మి ఊరుకోలేదు, మళ్ళీ తలుపు కొట్టింది. నీకు ఎన్నిసార్లు చెప్పాలి, వినపట్టం లేదా? రుద్ర కోపంగా అంటూనే తలుపు తెరిచాడు. ఎదురుగా లక్ష్మి కనిపించింది. మెరుపులా ఒక సెకను అతని కళ్ళల్లో ఆనందం కనిపించింది. వెంటనే ఆశ్చర్యంగా చూస్తూ, చెప్పినా వినట్లేదంటే మొండి పిల్ల వచ్చిందని ఊహించాల్సింది. దగ్గుతూ లక్ష్మి వైపు చూస్తూ అన్నాడు. 3 రోజులుగా షేవింగ్ చేసుకోలేదేమో, గెడ్డం పెరిగి కొంచెంగా కనిపిస్తుంది. బాగా తగ్గటం వల్ల తెల్లగా ఉండే అతని మొహం ఎర్రగా మారిపోయింది. చూడటానికి నీరసంగా ఉన్నాడు. కళ్ళ చుట్టూ నల్లటి వలయాలు. అలాంటి పరిస్థితిలో ఉన్న రుద్రాన్ని చూసేసరికి కోపమంతా ఎగిరిపోయింది లక్ష్మికి. చూడటానికి ఎత్తులో ఇంత పొడుగున్నావు, 5 సంవత్సరాల పిల్లల్లా ప్రవర్తిస్తారా? లక్ష్మి అంటూ లోపలికి అడుగుపెట్టి రుద్ర నుదుటి మీద చేతి నానించింది. ఏంటి ఇంత కాలిపోతుంది, అయినా టాబ్లెట్స్ వేసుకోవట్లేదు? లక్ష్మి కోపంగా అంది. అది జ్వరమేమీ లేదు. రుద్ర తడబడుతూ ఏదో చెప్పాలనుకున్నాడు. ఇంకొక్క మాట మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు. రుద్ర వెంటనే నోరు మూసేశాడు. లక్ష్మి అతన్ని తీసుకెళ్లి నెమ్మదిగా మంచం మీద పడుకోబెట్టింది. నువ్వు జగముండివి, చెప్పేది వినవా? రుద్ర అంటూ లేవబోయాడు. కదిలితే చంపేస్తాను, వచ్చే వరకు ఇక్కడే ఉండండి. లక్ష్మి వార్నింగ్ ఇచ్చి మెట్లు దిగి కిందికి వెళ్ళింది. లూనా అందించిన ఫ్రూట్ జ్యూస్ని టాబ్లెట్ని తీసుకుని పైకొచ్చింది. రుద్ర ఏమీ మాట్లాడలేదు. అతని ఎదురుగా కూర్చొని చేతికి జ్యూస్ని అందించింది. వచ్చినందుకు thanks. కొంచెం కొంచెంగా తాగుతూ లక్ష్మి వైపు చూస్తూ అన్నాడు రుద్ర. నేను మీకోసం రాలేదు, లూనా అంటే మీ అమ్మగారు అడిగారు, అందుకే వచ్చాను. లక్ష్మి గొంతులో కోపం తెలుస్తూనే ఉంది. రుద్రకి బాధగా అనిపించింది. నిశ్శబ్దంగా జ్యూస్ని కొంత తాగి పక్కన పెట్టబోయాడు. అది కూడా తాగండి. లక్ష్మి కంగారుగా రుద్ర చేతిని పట్టుకుంది. ఆ జ్యూస్ షర్టు మీద ఒలికిపోయింది. ఓహ్ సారీ, ఇలా జరిగిందేంటి, వెంటనే తుడిచేస్తాను. లక్ష్మి కంగారుగా పక్కనే ఉన్న టవల్ తీసుకుని మీద పడ్డ జ్యూస్ని తుడవపోయింది. అతని మెడలో తనిచ్చిన సిల్వర్ చైన్ ఉన్నట్టు కనిపించింది. అవునా కాదా అని చూడటానికి ఇంకా దగ్గరికి వెళ్ళి మెడ దగ్గర చేయి పెట్టింది. వెంటనే రుద్ర చేతిని పట్టుకున్నాడు. అది నేనిచ్చిందే కదూ? లక్ష్మి కోపంగా అంది. రుద్ర చిన్నగా తల ఊపుతూ లక్ష్మి చేతిని వదిలేశాడు. షర్టు కాలర్లో నుండి మెరుస్తూ ఉన్న వెండి చైన్ని బయటికి తీసింది. నా ప్రశ్నకి సమాధానం చెప్పండి, ఇదెప్పుడు వేసుకున్నారు? ఏటో చూస్తున్న రుద్రమొహంలోకి తొంగి చూస్తూ అంది లక్ష్మి. ఇలా సమాధానం చెప్పకుండా తప్పించుకుంటూ ఊరుకోను, నాకు తెలియాలి. అది నువ్విచ్చిన రెండో రోజే.
లక్ష్మి కోపంగా లెగిసి నిల్చుంది. మీ కళ్ళల్లో మీ చేతల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది. మీకు విషయం తెలుసా? నేను తాగున్నప్పుడు మీరేం చేశారో నాకంతా గుర్తొచ్చింది. ఒక అమ్మాయి మీద ఇష్టం లేకుండానే అలా ముద్దిస్తారా? నాకు విషయం తెలియాలి. ప్రేమించకుండానే అలా ముద్దిచ్చారంటే దానికి అర్థమేంటి? నన్ను వాడుకుందామని చూస్తున్నారా? లేదంటే నేను అలాంటి దాన్ని అనుకుంటున్నారా? లక్ష్మి మాటలకి రుద్రకి కోపం వచ్చింది. నేనెప్పుడైనా అలా ప్రవర్తించానా? నిన్ను ఎంత పవిత్రంగా చూస్తాను? అలా చూసేవాడిని అయితే నీ పక్కన ఎన్నోసార్లు పడుకున్నాను. ఏ రోజు తప్పు చేయలేదు. రుద్ర తల తిప్పి విసురుగా అన్నాడు. మీ ఆలోచనలేంటో సమాధానమేంటో నాకేమీ అర్థం కావట్లేదు. ఇంకా నేను ఇక్కడ ఉండలేను. ఇండియా వెళ్ళిపోతాను. రోజులే కానీ సంవత్సరాలే కానీ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. లక్ష్మి అంటూనే వెనక్కి తిరిగింది. ప్లీజ్ నా కోసం ఈ మాట చెప్పాలని 3 రోజుల నుండి ఎదురు చూస్తున్నాను, ప్రయత్నిస్తున్నాను. ఆ మాటకి లక్ష్మి గుండె వేగం పెరిగింది. రుద్ర చెప్పే సమాధానం తను వినేలా లేకపోతే తనకి కంగారుగా అనిపించింది. ఓపిక లేనట్టుగా మోకాళ్ళ మీద కూర్చుండిపోయింది. రుద్ర లెగిసి వేగంగా లక్ష్మి దగ్గరికి వెళ్ళాడు. నాకు అవకాశం ఇస్తావా? ప్రయత్నిస్తాను. రుద్ర ఏం మాట్లాడుతున్నాడో, దేని గురించి మాట్లాడుతున్నాడో లక్ష్మికి అర్థం కాలేదు. అవకాశమా? దేనికోసం? లక్ష్మి అర్థం కానట్టు అడిగింది. అది నేను నీకేమీ చెప్పలేను. గతంలో చాలా భయంకరమైన జ్ఞాపకం ఉంది. అలా ఉన్నా సరే నిన్ను వదులుకోవాలని అనిపించట్లేదు. నువ్వంటే ఇష్టం, నీతో ఉండాలనుంది. కానీ ఆ ఇష్టానికి ప్రేమ అని పేరు పెట్టాలంటే భయంగా ఉంది. చూస్తున్నావా, ఆ పదం అనాలన్నా నా గుండె వేగం పెరిగిపోతుంది. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను వదులుకోను. కానీ ప్రేమ వరకు తీసుకెళ్లాలంటే నాకు అవకాశం కావాలి, కొంచెం సమయం కావాలి. రుద్ర ఒక్కో పదం గుర్తు చేసుకుంటూ ఆలోచిస్తూ తన మనసులోని భావాన్ని చెప్పడానికి ప్రయత్నించాడు. లక్ష్మి వెంటనే అతని నోటిని చేత్తో మూసేసింది. సరే, ఏం జరిగింది ఏంటి ఏమి అడగను, నేను ప్రయత్నించమనే చెప్తున్నాను. నా మీద ఇష్టం ఉంది కదా, అది చాలు. నేను ప్రేమిస్తాను, మీరు ఇష్టపడండి. లక్ష్మి నవ్వుతూ అంది. ఏం మాట్లాడుతుందో రుద్రకి అర్థం కాలేదు. ఏంటి ఏమీ అర్థం కానట్టు చూస్తున్నారు? ఈ ఇష్టం గురించే మీరు చెప్తారని ఎన్ని రోజుల నుండి చూస్తున్నాను. మీరు జస్ట్ ఇష్టపడండి, నేను ప్రేమిస్తాను అంటూ అతని నోటి మీద పెట్టిన చేతిని వదిలేసి లక్ష్మి దగ్గరికి వెళ్ళి అతని పెదవుల్ని అందుకుంది. రుద్రకి గుండెలో భారం దిగిపోయినట్టు అనిపించింది. లక్ష్మి ఇంకా మోకాళ్ళ మీదే కూర్చుని ఉండిపోయింది. రుద్ర తన పెదవుల తీపిని అందుకుంటూనే నెమ్మదిగా లేపి నిల్చోపెట్టాడు.
తలుపు రెక్క ఒకటి వేస్తూ గోడ కనుక్కొని లక్ష్మి నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. మీది ఇష్టం మాత్రమే, నాది ప్రేమ, ఏదైనా చెయ్యొచ్చు లక్ష్మి అంటూనే అతని మొహం మొత్తం ముద్దులతో నింపేసింది. రుద్రాకెలా ఉంది లక్కీ అంటూ అప్పుడే మాధవి లోపలికొచ్చింది. ఇద్దరినీ చూసి వెంటనే ఒకడుగు బయటికి వేసింది. లక్ష్మి రుద్ర కంగారు పడుతూ దూరం జరిగారు. అంటే జ్వరం ఎలా ఉందా అని అడుగుదామనొచ్చాను. మీరు ఏదో ముఖ్యమైన పనిలో ఉన్నారు, కానివ్వండి, నేను వెళ్తాను మాధవి చెప్తూనే సంతోషంగా కిందకి వచ్చింది. నన్ను క్షమించినట్టేనా? రుద్ర ఆమె మొహాన్ని అరచేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు. ఇప్పటికీ క్షమించినట్టే, కానీ ఎవ్వర్నీ బాధ పెట్టే హక్కు మీకు లేదు లక్ష్మి నవ్వుతూ అంది. Thanks, అదొక్కటి చాలు, నన్ను అర్థం చేసుకున్నావు. టాబ్లెట్ బాగా వేసుకున్నారు, యాంటీబయాటిక్ కూడా పడింది. మీరు రెస్ట్ తీసుకోండి, నేను కిందకి వెళ్ళొస్తాను. లక్ష్మి నవ్వుతూ వెక్కిరించి రుద్రాని మంచం మీద పడుకోబెట్టి కిందకొచ్చింది. ఆంటీ అది ఇబ్బంది పడుతూ మాధవి దగ్గరకొచ్చింది. నువ్వు నా ఇంటి కోడలైతే బావుంటుందని చాలాసార్లు అనుకున్నాను, కానీ రుద్రనే ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు సంతోషంగా ఉంది. ఇంకా వాడి గురించి నాకెలాంటి టెన్షన్ లేదు. నేను ఇంటికి వెళ్తాను, నువ్వే రుద్రని బాగా చూసుకోవాలి మాధవి లక్ష్మి తల మీద చేతిని వేసి సంతోషంగా చెప్పింది. ఆంటీ మరి అంకుల్కి లోహిత ప్రణీతికి తడబడుతూ ఆలోచిస్తూ అంది లక్ష్మి. అవేమీ ఆలోచనలు పెట్టుకోకు, నువ్వంటే ఇంట్లో అందరికీ ఇష్టమే, కానీ ఈ బంధాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నించండి మాధవి అనగానే లక్ష్మి సిగ్గుపడింది. లూనాకి జాగ్రత్తలు చెప్పి మాధవి వెళ్ళిపోయింది. లక్ష్మి ఆ రోజంతా రుద్రతోనే గడిపింది. గతంలో ఎలాగైతే సినిమాలు చూశారో అలానే చూశారు, ఆడుకున్నారు. చాలా చీకటి పడే వరకు అక్కడే ఉండిపోయింది. మిస్టర్ డిమోన్, ఇంకా ఇంటికి వెళ్తాను, చార్లీ నా కోసం ఎదురు చూస్తోంది లక్ష్మి చెప్పింది. చాలా చీకటి పడింది, నేను డ్రాప్ చేస్తాను, స్టీఫెన్ లీవ్లో ఉన్నాడు రుద్ర అంటూ లేవబోయాడు. అలా ఏమొద్దు, మీకు జ్వరంగా ఉంది, చాలా నీరసంగా ఉన్నారు. నేనేం చిన్నపిల్లని కాదు, వెళ్ళిపోతాను. ఇప్పుడు నా మాట వినలేదంటే రేపొద్దుట మళ్ళీ మాట్లాడను లక్ష్మి మొండిగా అనటంతో రుద్ర ఆగిపోయాడు. నీ మొండితనం నాకు తెలుసు, ఇంటికి వెళ్ళగానే మెసేజ్ చేయి, ఇదిగో ఈ బాక్స్ నీ దగ్గరుంచు అంటూ కబ్బోర్డ్లో నుంచి ఓ గిఫ్ట్ బాక్స్ తీసి లక్ష్మి చేతిలో పెట్టాడు. ఏంటి, నేనొస్తానని ముందే తెలుసా? ఏముంది ఇందులో?
నవ్వుతూ దాన్ని ఓపెన్ చేసింది లక్ష్మి. లేదు, నా మనసులో మాట నువ్వెప్పుడు కలిస్తే అప్పుడు చెప్పాలనుకున్నాను, అందుకే ముందే కొనిపెట్టాను రుద్ర అన్నాడు. ఆ బాక్సులో మొబైల్ ఉంది. మొబైలా? ఎందుకు ఇప్పుడిది నాకు? రుద్ర లక్ష్మిని మాట్లాడనివ్వలేదు. గట్టిగా దగ్గరికి లాక్కొని మళ్ళీ పెదవుల మీద ముద్దిచ్చాడు. ఇది నీ సెక్యూరిటీ కోసం, కాదనకు. నువ్వేం చేస్తున్నా ఎక్కడున్నా తెలుస్తుంది. చెవి మీద నుండి మెడవంపు మీద ముద్దిస్తూ మత్తుగా అన్నాడు రుద్ర. అలాగా, ఇది ఇలా కాకుండా అక్కడ నిల్చుని కూడా చెప్పొచ్చు లక్ష్మి నవ్వుతూ అని ఆ ఫోన్ని పాకెట్లో పెట్టుకుంది. మీరు నా బాస్ అయినా సరే ఆఫీస్లో మీ ఎంప్లాయ్నే. రేపు ఆఫీస్ ఉంది, వెళ్ళాలి. లక్ష్మి రుద్రకి బాయ్ చెప్పి వెంటనే బయలుదేరింది. 10 నిమిషాల వరకు రోడ్డు మీద నడుస్తూనే ఉంది. ఎలాంటి టాక్సీ దొరకలేదు. కాసేపటికి తన ముందు ఒక కారు వచ్చి ఆగింది. రుద్ర ఎవరినైనా పంపించాడేమో అనుకుంది. కారులో నుండి ఎవరో దిగారు. అతను ముసుగులో ఉన్నాడు. లక్ష్మి చేతిని పట్టుకొని బలంగా లోపలికి లాగాడు. లక్ష్మి పెనుగులాడింది. మరొకరు ఆమె ముక్కు మీద కర్చీఫ్ని పెట్టగానే స్పృహ తప్పి పడిపోయింది. లక్ష్మిని కారులో కూర్చోపెట్టగానే వెంటనే ఆ కారు కదిలింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.